Welcome to T two B Live. మా టీ టూ బి live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మూడు వరుస విజయాల blockbuster hero young tiger N T R Kalyan Ram arts చేస్తున్న కొత్త సినిమా jailavakusha. ఫ్లాప్లో ఉన్నా కానీ ధైర్యం చేసి bobby కి ఛాన్స్ ఇచ్చిన NTR ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నాడు. ఈ సినిమాపై అభిమానులు కూడా భారీగా ఆశలు పెట్టుకున్నారు. ట్రేడ్ లోనూ ఈ సినిమాపై ఉన్న అంచనాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. దానికి ప్రధాన కారణం ఇందులో NTR మూడు డిఫరెంట్ రోల్స్ చేస్తుండడమే కాగా అందులో ఓ రోల్ విలన్ రోల్ అవ్వడంతో ఈ సినిమాపై ఉన్న అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇప్పుడు NTR పుట్టినరోజు కానుకగా రిలీజ్ చేయబోతున్న ఫస్ట్ లుక్ టోటల్ ఇండస్ట్రీని షాక్ కి గురి చేయడం ఖాయమంటున్నారు విశ్లేషకులు. ఆ లుక్ ఎలా ఉంటుందో అని ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం ఎదురు చూస్తుంది. ఇండస్ట్రీలో వినిపిస్తున్న వార్తల ప్రకారం ఫస్ట్ లుక్ లోనే NTR విలన్ రోల్ తాలూకు లుక్ ని రివీల్ చేసే ప్లాన్ చేస్తున్నట్లు చెబుతున్నారు. మరీ సస్పెన్స్ ఉంచడం వల్ల సినిమాకి అది నెగిటివ్ గా అయ్యే అవకాశం ఉండటంతో ఆ లుక్ ని రివీల్ చేసి సినిమా ఎలా ఉండబోతుందో చెప్పకనే చెప్పాలని యూనిట్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. ఈ విషయం తెలుసుకున్న NTR అభిమానులు ఆ లుక్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవాలని ఆతృత పడుతున్నారు. మరి మే పంతొమ్మిది వరకు ఆగితే ఆ లుక్ ఎలా ఉంటుందో తెలియబోతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.